హాయ్ అండి. సొరకాయ సొరకాయ అంటే చాలామంది ఇష్టపడరు. సొరకాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కొన్ని నువ్వులు వేయించుకోవాలి, ఒక రెండు టేబుల్ స్పూన్లు. అలాగే రెండు మూడు పచ్చిమిర్చి చీలికలు, వెల్లుల్లి కొద్దిగా కచ్చాపచ్చాగా దంచుకోవాలి. స్టవ్ పై కడాయి పెట్టి రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే కరివేపాకు, సొరకాయ టేస్ట్లెస్గా ఉంటుంది కాబట్టి స్వీట్ కూడా తయారు చేస్తారు దీంతో. పేడాలు కానీ సొరకాయ హల్వా, సొరకాయ కీరు చేస్తుంటారు. అందుకని దాంట్లో మనం దీంట్లో ఎప్పుడైనా పల్లీల పొడి కానీ నువ్వుల పొడి, గడ్డి నువ్వులు అని ఉంటాయి, ఆ పొడి కూడా దీంట్లో కలుపుకోవాలి. ఏదో ఒకటి కలిపితేనే దీనికి టేస్ట్ వస్తుంది. కొద్దిసేపు తాలింపులో ఫ్రై చేసిన తర్వాత మూత పెట్టి ఉడికించుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పెరిగే పిల్లల కోసం కూడా ఇది ఎక్కువ వాడుతుంటారు. అలాగే వెయిట్ లాస్ వెయిట్ లాస్ చేయాలనుకున్న వాళ్ళు కూడా ఈ సొరకాయని ఎక్కువగా వాడుకుంటుంటారు. ఇప్పుడు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఈ వేయించిన నువ్వులు రోట్లోనే కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ఇలా. అలాగే పచ్చిమిర్చి ఒక పది పచ్చిమిర్చి కూడా దీంట్లో కారం పొడి వేస్తే బాగోదు, పచ్చిమిర్చియే వేసుకోవాలి. పచ్చిమిర్చిలోనే సాల్ట్ వేసి దంచుకోవాలి. తక్కువ క్వాంటిటీ కాబట్టి నువ్వుల పొడి కానీ పచ్చిమిర్చి కానీ మిక్సీలో వేయకుండా రోట్లోనే దంచుతున్నాను.
ఇప్పుడు దీంట్లో కొన్ని నీళ్ళు పోసి పెట్టుకోవాలి. ఇవి కూడా కూరలోనే వేసుకోవాలి. ముందుగా మనం దీంట్లో పచ్చికారం వేసేసుకోవాలి. పచ్చికారం కాబట్టి ఇది కూడా ఉడకాలి. ఇది ముందు ఉడికించి ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు, అలాగే ఎక్కువ నీళ్ళు కూడా అవసరం లేదు. దీంట్లోనే నీళ్ళు ఉంటాయి సొరకాయలో. అందుకే మనం పచ్చికారం దంచుకున్న రోట్లో ఉండే నీళ్ళు మాత్రం పోస్తే చాలు, ఉడికిపోతుంది. ఇప్పుడు మూత పెట్టి ముక్కలు మెత్తబడే వరకు ఉడికించుకోవాలి. ఒక టీ స్పూన్ ధనియాల పొడి కలుపుకోవాలి. ఇప్పుడు చివరిగా నువ్వుల పొడి కలుపుకోవాలి. తరిగిన కొత్తిమీర, పుదీనా చివరిగా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కలుపుకోవాలి. అంతే, సొరకాయ ఫ్రై రెడీ అయిపోయింది. Thank you for watching.